హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సిక్స్టీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నీకంటూ ఇక్కడ ఒక అన్నయ్య ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోకు. ఇక నుండి నీకు ఈ అన్నయ్య ఎప్పుడూ తోడుగా ఉంటాడు అంటూ భరోసా ఇస్తారు. ఈ మాట చాలు అన్నయ్య, ఈ క్షణం నేను ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేకపోతున్నాను అంటూ ఎమోషనల్గా చెప్తారు సరళగారు. సత్యం, రఘురాం గారు ఇద్దరూ చెరోవైపు ఆమెను దగ్గరకు తీసుకుని భుజం తట్టడంతో కాసేపటికి నార్మల్ అవుతారు. అవన్నీ ఒక పెద్ద సంచిలో పెట్టి ఇస్తారు జానకి గారు. పుట్టింటి తరపు పసుపు కుంకుమలు కావడంతో సరళగారు వాటిని జాగ్రత్తగా పట్టుకుంటారు. అంతలో రఘురాం గారు తమ గదిలోకి వెళ్ళి చిన్నపాటి బ్యాగ్ని తీసుకుని వచ్చి సత్యం గారి చేతిలో పెడతారు. ఆ బ్యాగ్ని అయోమయంగా చూస్తూ ఏంటిది బావగారు అని అడుగుతారు సత్యం గారు. సరళగారు కూడా సేమ్ అదే క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి రఘురాం గారి వైపు చూడగా ఆయన చిన్నగా నవ్వేస్తూ, ఏమీ లేదు సత్యం, ఇందులో కాస్త డబ్బు ఉంది. ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి మీ ఊరిలో ఉన్న అప్పులు అన్నీ తీర్చేసేయండి. మిగిలిన డబ్బులు పెళ్లి ఖర్చులకి వాడండి. పెళ్ళి ఎలాగూ మీ ఇంట్లోనే చెయ్యాలి అనుకుంటున్నాం కాబట్టి పెళ్లి కోసం ఖర్చు అవుతుందిగా. మిగిలిన డబ్బుతో పెళ్ళిని మీకు నచ్చినట్టుగా సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేయండి అని సింపుల్గా చెప్పేస్తారు రఘురాం గారు. ఆయన మాటలు విన్న సరళ సత్యం గారు ఇద్దరూ ఆ డబ్బులు ఉన్న బ్యాగ్ వంక కంగారుగా చూస్తూ ఆ బ్యాగ్ని తిరిగి రఘురాం గారికి ఇచ్చేస్తూ, బావగారు డబ్బులు ఏమీ వద్దు, మా అమ్మాయి పెళ్ళి మేమే మా సొంత డబ్బుతో జరిపిస్తాము. ఇంకా అప్పులు అంటారా, ఈ ఏడాది కాకుంటే ఇంకో రెండు మూడేళ్లకి అయినా తీర్చేస్తాము. అంతేకాని మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి, మేము వాటితో అప్పులు తీర్చడం ఏంటి, వద్దు వద్దు అంటారు. ఆ మాటలు విన్న వెంటనే జానకి గారు కలగచేసుకుని, రేయ్ తమ్ముడు, నీ అక్కగా చెప్తున్నా, ఈ డబ్బు మేమేమీ జాలితో ఇవ్వడం లేదు. చెప్పాముగా, నువ్వు అప్పుడు ఇచ్చే డబ్బులు ఇప్పుడు పదింతలు అయ్యాయి. ఇవి మీ డబ్బులే, మీ కష్టంతో సంపాదించుకున్నవే. ఇంకేం మాట్లాడకుండా డబ్బులు తీసుకెళ్ళి మీ బావగారు చెప్పినట్లు చెయ్యండి. అలా కాదని ఏదైనా ఒక్క మాట మాట్లాడినా సరే నా మీద ఒట్టే అంటూ ఎమోషనల్గా లాక్ చేస్తారు. ఆవిడ అంత మాట అన్న తరువాత ఇంకేం మాట్లాడగలరు? సరళ సత్యం గారు ఇద్దరికీ నోటి మాట లేదు. ఆ డబ్బు తీసుకెళ్లడం వాళ్ళకి కష్టంగానే ఉన్నా అక్క ఒట్టు పెట్టడంతో తప్పక బ్యాగ్ని పట్టుకున్నారు చేత్తో.
సరే, రేపు మంచి రోజు అంట, పెళ్లి పనులు ప్రారంభం చేయండి. రేపు ఉదయం తొమ్మిది గంటలకి బాగుంది, పసుపు దంచండి అని చెప్తారు జానకి గారు. అలాగే అని తల ఊపుతారు సత్యం సరళ ఇద్దరు. వాళ్ళు నోరు విప్పకుండా తల ఊపడం చూసి రఘురాం గారు లోలోపలే నవ్వుకుంటూ మీలాంటి వాళ్ళకి నా జానునే కరెక్ట్ అనుకుంటారు. సరే ఇంకా బయలుదేరండి, డ్రైవర్ మిమ్మల్ని ఇంటి దగ్గర దించి వస్తాడు అని చెప్తారు జానకి గారు. దానికి కూడా వద్దు అనకుండా గమ్మున సరే అంటారు. అలానే డ్రైవర్ కార్ బయటికి తీయగా సరళ సత్యం ఇద్దరు అక్కాబావకి బాయ్ చెప్పి కారులో కూర్చుంటారు. కార్ వేగంగా ముందుకు వెళ్ళి కొద్ది సమయం తరువాత వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. డ్రైవర్ని ఇంట్లోకి పిలిచి టీ ఇచ్చి మరీ పంపుతారు సరళగారు. డ్రైవర్ వెళ్ళిపోయాక హారికకి ఆ రోజు జరిగింది మొత్తం చెప్పి డబ్బులు ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు అని ఆ రాత్రికే ఎవరికి ఇవ్వాల్సినవి ఇంటికి పిలిచి మరీ ఇచ్చి పంపుతారు సత్యం గారు. అన్ని అప్పులు తీర్చేశాక కూడా చాలా డబ్బులు మిగిలి ఉండడంతో సత్యం సరళగారు ఇన్ని డబ్బులు ఎందుకు ఇచ్చారు అనుకుంటూ జానకి గారికి ఫోన్ చేయబోయి కూడా ఆవిడ వేసిన ఒట్టు గుర్తొచ్చి ఆ ప్రయత్నం ఆపేస్తారు. హారికాకి అయితే మనసు ఎంత ప్రశాంతంగా ఉందో మాటల్లో చెప్పలేము. అప్పుల్లో కూరుకుపోయి ఉన్న తల్లిదండ్రుల్ని వదిలేసి తను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోవడం ఆమెకి కష్టంగా ఉనింది. కానీ ఇప్పుడు అత్తయ్య మామయ్య తన కన్న వాళ్ళకి ఎలాంటి కష్టాలు లేకుండా ఇంత గొప్ప సాయం చేయడంతో ఆమెకి ప్రస్తుతం వాళ్ళ గురించి ఉన్న దిగులు మొత్తం పోయింది. అత్తయ్య మామయ్య మీద ఉన్న గౌరవం ఆకాశమంత ఎత్తుకు వెళ్ళిపోయింది ఆమె మనసులో. మరుసటి రోజు జానకి గారు చెప్పినట్టుగానే పసుపు దంచి పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. పసుపు దంచడానికి ముత్తైదువులను పిలవడానికి సరళగారు వెళ్ళినప్పుడు హారిక పెళ్లి కుదిరింది అని తెలిసి ఊర్లో వాళ్ళు ఆశ్చర్యపోయారు. వివరాలు అన్నీ చెప్పే టైం లేదని మళ్ళీ తీరిగ్గా ఉన్నప్పుడు చెబుతాను అంటూ వచ్చేసి పెళ్లి పనుల్లో పడతారు ఆవిడ. పెళ్లికి సమయం ఎక్కువ లేకపోవడంతో సరళ సత్యం హారికలతో పాటు బుజ్జి కూడా ఇంటిని శుభ్రం చేయడంలో సాయం చేసింది. ఇల్లంతా రంగులు వేయించారు. ఇంటి ముందు అందంగా రంగవల్లులు వేశారు. వాళ్ళకి ఉన్న చిన్న ఇంటినే అందంగా తీర్చిదిద్దారు. ఒకరోజు డ్రైవర్ కార్ తీసుకుని రావడంతో సరళ సత్యం గార్లతో పాటు హారిక కూడా హైదరాబాద్కి వెళ్ళి బట్టలు నగలు అంటూ మొత్తం పెళ్లి షాపింగ్ కూడా పూర్తి చేస్తారు. వాటి ఖర్చులు కూడా రఘురాం గారే పెట్టుకున్నారు. సత్యం గారు పెడతాను అన్నా కూడా పెట్టనివ్వలేదు. వాళ్ళు చెప్పినా వినరని సత్యం సరళగారు మౌనంగా ఉండిపోయారు. ఒకసారి అక్కడే పెళ్లి శుభలేఖలు కూడా ప్రింట్ చేయించి ఎవరివి వాళ్ళు పక్కన పెట్టుకుంటారు. ఆలస్యం చేయకుండా మరునాడు నుంచే పెళ్లి పిలుపులు కూడా స్టార్ట్ చేసి వారం రోజుల్లో పూర్తి చేసేశారు. రోజులు వేగంగా గడిచిపోయాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. ఊర్లో వాళ్ళు అందరికీ హారిక పెళ్లి తమ మేనత్త కొడుకుతో జరగపోతుంది అని పంచిన కార్డ్స్ ద్వారా తెలిసింది.
ఆ విషయం తెలిసి కొందరు సంతోషపడితే మరికొందరు మాత్రం హారికాకి పట్టిన అదృష్టానికి కుళ్ళుకుంటారు. అది మామూలేగా, ఒకరు బాగుపడుతుంటే చూడలేని జనాల మధ్యలో బతుకుతున్నాం మనం. పెళ్లి పనులు అన్నీ అక్కడ జానకి రఘురాం గారులే చూసుకుంటున్నారు కానీ విహాన్ మాత్రం ఒక్క పనిలో కూడా కనీసం వేలు పెట్టలేదు. అన్నీ గమనిస్తానే ఉన్న జానకి రఘురాం గారులు అతన్ని ఏం అని క్వశ్చన్ చేయరు. వాళ్ళే అన్ని పనులు చక్కగా దిద్దుకుంటారు. పెళ్లి పల్లెటూరులో అని తెలిసి విహాన్కి ఉన్న మంట కాస్త ఎక్కువ అవుతుంది. బట్ పేరెంట్స్ని ఏమీ అనలేక, కక్కలేక మింగలేక అన్నట్టుగా లోలోపలే తన కర్మకి తిట్టుకుంటూ ఈ పెళ్లి ఆపని ఆ దేవుడిని కూడా కలిపి నాలుగు తిట్లు తిట్టుకుంటూ తన పనిలో తను ఉంటాడు. పెళ్లి విలేజ్లో కావడంతో రఘురాం గారు పెళ్లికి చాలా కొద్ది మంది దగ్గరి వాళ్ళని మాత్రమే పిలుస్తారు. అది కూడా విహాన్ సలహా మేరకు. విలేజ్లో పెళ్ళి అంటే అందరూ నవ్వుతారు అని ఎవరినీ పిలవద్దు అని స్ట్రిక్ట్గా చెప్పాడు. అతని మాటని కాదనలేక పెళ్లికి దగ్గర మిత్రులను మాత్రమే పిలిచి రిసెప్షన్ హైదరాబాద్లో గ్రాండ్గా చేసి అందరినీ పిలుద్దాం అనుకుంటారు. రేపు పెళ్ళి అనగా ఈరోజే ఊరికి రమ్మని సత్యం సరళగారు చెప్పినా సరే సిటీలో లాగా హల్దీ సంగీత్ లాంటి ఏ ఫంక్షన్లు లేవు కనుక ముందే వెళ్ళి విహాన్ని ఇరిటేట్ చేయలేక పెళ్లి రోజు సాయంత్రానికి వస్తామని చెప్తారు జానకి గారు. కారణం ఏంటో అర్థం చేసుకున్న సత్యం సరళ ఇద్దరూ కూడా అలాగే మీ ఇష్టం అంటారు. సత్యం గారి ఇల్లంతా బంధువులతో, ఊరి వాళ్లతో, చిన్నపిల్లలతో సందడిగా మారిపోయింది. ఒక్కగానొక్క కూతురు పెళ్ళి, అది కూడా పెళ్లి ఖర్చులకి మొత్తం డబ్బు ముందే రఘురాం గారు ఇచ్చి ఉండడంతో ఎక్కడా కూడా వెనకాడకుండా తమ ఇంటిని, చుట్టూ ఉన్న స్థలాన్ని, ఆ వీధి వీధి అంతా లైటింగ్తో అదిరిపోయేలా చేశారు. ఇల్లంతా మామిడి తోరణాలు, బంతి రోజా పువ్వుల మాలలతో అందంగా అలంకరించారు. ఇంటి ముందు భాగంలో కొబ్బరి మట్టలతో పందిరి వేసి పందిరి చుట్టూ పువ్వులతో చక్కగా తోరణాలు కట్టించారు. ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో పెళ్లి కోసం మండపం ఏర్పాటు చేశారు. మండపం అంతా వాళ్ళ చుట్టుపక్కల ఊర్లలో దొరికే రంగురంగుల పువ్వులతో ఎంతో అందంగా డెకరేట్ చేశారు. అక్కడంతా కూడా లైటింగ్ ఫుల్గా వేయించారు. ఒక్కో వీధి లైట్ కూడా ఉండడం కష్టమైన ఆ వీధి చుట్టుపక్కల మొత్తం వెలుగులు విరజిమ్మేలా లైట్స్ పెట్టించారు. పూర్తి డెకరేషన్ గురించి రేపు పాటలో వివరిస్తా. మగపెళ్లి వాళ్ళు కొద్దిమంది బంధువులతో ఒక పది కార్లలో సిరిపురం చేరుకుంటారు. వాళ్ళకి ఎదురెళ్ళి మరీ ఆహ్వానం పలుకుతారు పెళ్లి కూతురు తరపున వారు. కట్ చేస్తే పీటల మీద అసహనంగా కూర్చుని ఉన్న విహాన్ పక్కన పెళ్లి కూతురు అలంకరణలో కూర్చుని ఉన్న అమ్మాయి మెడలో వేద మంత్రాల సాక్షిగా పంతులు గారు ఇచ్చిన మంగళసూత్రాన్ని తీసుకుని అమ్మాయి మొహం కూడా చూడకుండా మూడు ముళ్ళు వేస్తాడు. గట్టిమేళం గట్టిగా వినిపిస్తున్న సమయంలో మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన ఆ జంటని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంటారు పెద్దవాళ్ళు, ఊరు వాళ్ళు అందరూ.
విహాన్ ఎవరి మెడలోనో తాళి అయితే కట్టాడు. ఇంతకీ ఆ తాళి కట్టిన అమ్మాయి హారికానా కాదా? తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.